డైరెక్ట్ బెల్లం అనేది పాలల్లో వేసేస్తే విరిగిపోద్ది అన్నమాట. అంటే మనం గట్టి పెట్టేసి ఇలా వదిలేయకూడదు. ఒకవేళ వదిలేస్తే ఏంటంటే ఇలా దంచుతుంటేనండి పాత జ్ఞాపకాలు అయితే గుర్తుకొచ్చినాయి. అండ్ స్మెల్ కూడా మంచి ఫ్లేవర్ గా వస్తుందండి. పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోయింది. రియల్ గానండి అమృతంలా ఉందండి ఈ పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం అన్నమాట. Hi hello everyone, welcome back to Valliram's kitchen. మన ఛానల్లో అయితే అన్ని వంటలు కూడా చాలా సింపుల్ గాను అండ్ స్మార్ట్ గాను చేసేస్తున్నాం కదా. ఈ రోజు అయితే మన ఛానల్లో పాయసం ప్రిపేర్ చేద్దాం. మరి ఈ పాయసం ఏంటో తెలుసా మీకు? మరి ఈ పాయసం తింటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా మనకి నీరసం రాకుండా ఉంటుంది. ఏంటి పాయసం తింటే నీరసం రాకపోవడం అని అనుకుంటున్నారా? మరి మన బాడీకి కావాల్సినటువంటి పెసరపప్పులో ఉండేటువంటి ప్రోటీను, శ్రేష్టమైన ఆవపాలు, నెక్స్ట్ ఎంతో ఐరన్ కంటెంట్ కలిగినటువంటి బెల్లము యూజ్ చేసి ఈ పెసరపప్పు పాయసం అయితే ప్రిపేర్ చేద్దాం. మా చిన్నప్పుడు ఏంటంటే అమ్మ కానీ పెద్దమ్మ కానీ లేదంటే పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఏదైనా శ్రావణ మాసం వచ్చినా లేదంటే కార్తీక మాసము, ఆశ్వీజ మాసము, ధనుర్మాసం, ముఖ్యంగా ఇలాంటి మాసాల్లో ఎక్కువగా ఉపవాసం అయితే ఉండేవారు. మరి ఈ ఉపవాసాల టైంలో అయితే వాళ్ళు ఎక్కువగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకే ఎనర్జీతో ఉండాలి. అదే విధంగా ఇంట్లో ఉన్నటువంటి పనులన్నీ చేసుకోవాలంటే మనం మంచి పుష్టిగా ఉండాలి. మరి పాయసం తింటే పుష్టిగా ఏమొస్తుంది అనుకుంటున్నారా? నార్మల్ పాయసం తీసుకున్నాం అనుకోండి, 1 అవర్ లేదా 2 అవర్స్ కి చాలా టైర్డ్నెస్ గా అనిపిస్తుంది. యాక్చువల్ గా ఈ పాయసం అయితే మటుకి పొద్దున్నే తీసుకుంటేనండి సాయంత్రం వరకు చాలా ఎనర్జెటిక్ గా ఉంటదని చెప్పాను కదా. ఇది పెద్దవాళ్ళకే కాదండి, స్కూల్ కి వెళ్ళే పిల్లలకు కానీ స్టూడెంట్స్ కానీ ఏదైనా ఒక బాక్స్ లో పెట్టించామంటే వాళ్ళు రోజంతా కూడా చాలా యాక్టివ్ గా అయితే ఉంటారు. మరి ఎందుకు వాళ్ళు అంత ఎనర్జెటిక్ గా ఉంటారంటే నార్మల్ పాయసంలో కన్నా పెసరపప్పు పాయసంలో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో యాక్చువల్ గా ఈ పాయసాన్ని అయితే చాలా రకాల కాంబినేషన్స్ తోటి చేస్తారండి. కొబ్బరి తోటి ఇలా చేస్తారు. కానీ ఈ రోజు అయితే నేను సగ్గు బియ్యం కాంబినేషన్ తోటి ఈ పాయసం అయితే ప్రిపేర్ చేసిన. మరి ఈ పాయసం ఎక్కడా కూడా పాడవకుండా పెర్ఫెక్ట్ గా రావాలంటే కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ కూడా ఫాలో అవ్వాలి. మరి అవేంటో క్లియర్ గా చూద్దామా? మరి నేనైతే ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ కి చెప్పడానికి కాస్త టైం అయితే ఎక్కువ తీసుకుని చెప్తానండి. ఓపిక్గా అయితే ఈ వీడియోని చక్కగా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి ఇక ఆలస్యం ఎందుకు, ఈ పెసరపప్పు పాయసాన్ని సింపుల్ గాను స్మార్ట్ గాను స్టార్ట్ చేసేద్దామా? వచ్చేయండి. ఈ ఆవు పాలు అయితే నేను స్వయంగా రైతుల దగ్గరికి వెళ్ళి, అంటే ఆవులు ఉంటాయి కదండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాటు ఆవు పాలు అడిగాను. సో వాళ్ళైతే చక్కగా ఈ ఆవు పాలను అయితే ఇచ్చారు. యాక్చువల్ గా మనకి గేదె పాలు కన్నా ఈ ఆవు పాలు కొంచెం పలుచగా ఉంటాయన్నమాట. మీకు ఒకవేళ ఆవు పాలు అవైలబుల్ గా లేకపోతే గేదె పాలైనా సరే లేదంటే ప్యాకెట్ పాలైనా సరే యూజ్ చేయవచ్చు. ఫస్ట్ ఈ పాలని చక్కగా ముందు కాచుకోవాలన్నమాట.
ఇవిగోండి, ఇవి వచ్చేసి పెద్ద సగ్గుబియ్యం. వీటిని కర్ర పెండలం దుంప నుంచి అయితే తయారు చేస్తారు. నేను వీటిని తమిళనాడులో ఎక్కువగా చూసేదాన్ని. వాటర్ వేసి ఒక 5 మినిట్స్ అయితే సోక్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఉడికినప్పుడు గట్టిగా ఉండకుండా కొంచెం స్మూత్ అనేది తొందరగా అవుతుంది అన్నమాట. సో ఇలా వాటర్ వేసేసి ఉంచుకోవాలి. సగ్గు బియ్యం వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకుంటే సరిపోతుంది. పెద్ద టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో తీసుకోండి. ఇదిగోండి, దీన్ని అచ్చు బెల్లము అంటారన్నమాట. ఈ బెల్లము మనము ఏదైనా పిండి వంటకు కానీ లేదంటే పాయసాలు ప్రిపేర్ చేసుకోవడానికి మంచిగా అయితే యూస్ఫుల్ అవుతుందండి. యాక్చువల్ గా చాలా మందికి పాయసం ప్రిపేర్ చేస్తున్నప్పుడు విరిగిపోద్దండి. దానికి గల కారణం ఏంటో తెలుసా మీకు? బెల్లం అండి. మనం తీసుకునేటువంటి బెల్లాన్ని బట్టి కూడా మనం చేసేటువంటి పాయసం అనేది మంచి రుచి అయితే వస్తుంది. యాక్చువల్ గా మనకి దిమ్మ బెల్లాలని ఇంతంత కుందులు ఉంటాయి, నెక్స్ట్ సాల్టీగా ఉంటాయండి. ఒకవేళ మీకు ఆ సాల్ట్నెస్ ఉందంటే ఆ బెల్లం అయితే స్కిప్ చేయండి. మీకు ఎక్కడైనా షాపుల్లో ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న ఎక్కడైనా సరే సూపర్ మార్కెట్లలో కానీ లేదంటే చిన్న చిన్న పచారీ షాపుల్లో కూడా ఈ బెల్లం అనేది అవైలబుల్ గా ఉంటుందన్నమాట. సో మీరు అడిగి ఇలాంటి అచ్చు బెల్లం కావాలి అని అడిగితే వాళ్ళే ఇస్తారన్నమాట. నేను ఎప్పుడు కూడా ఇలాంటి బెల్లాన్ని ఎక్కువగా తీసుకోవడానికి ఇష్టపడతాను. ఇది ఎలా ఐడెంటిఫై చేయాలి అనుకుంటున్నారా మీరు? ఒకవేళ తీసుకోండి, చిన్న పీస్ తీసుకుని మీరు టేస్ట్ చేసినట్లయితే అది ఖచ్చితంగా స్వీట్నెస్ ఉంటదండి. ఎక్కడ కూడా సాల్ట్నెస్ టేస్ట్ అనేది రాదన్నమాట. అదే మనకి మంచి బెల్లం అన్నమాట. నెక్స్ట్ బెల్లం కలర్ కూడా తెల్లగా అయితే ఉండకూడదండి. ఇలా ఉన్నదైతే మంచి బెల్లం అన్నమాట. సో అందుకని చెప్పి మాక్సిమం ఈ కలర్ లో ఉన్నటువంటి బెల్లాన్ని అయితే తీసుకోండి. సో ఈ రోజు కూడా నేను ఈ బెల్లంతో ఈ పాయసము ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ పెసరపప్పు వచ్చేసి ఒక 100 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. మీకు ఒకవేళ తక్కువ పెసరపప్పు ఉందనుకో అది కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఇప్పుడు ఈ పెసరపప్పు తోటి చేస్తున్నాను. ఇక డ్రై ఫ్రూట్స్ వచ్చేసరికి నేను జీడిపప్పు అండ్ కిస్మిస్ యూజ్ చేస్తున్నాను. ఇవి రెండు ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మన సౌత్ ఇండియాలో ఎక్కువగా లభించేటువంటి డ్రై ఫ్రూట్స్ లో ఇవి రెండు మెయిన్ మాట. సో అందుకని చెప్పి ఇవి రెండు నేను యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ మనము పాలు అనేవి చక్కగా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్ లో పెట్టుకుని, ఈ పాలు హాఫ్ లీటర్ పాలు కదండి, ఒక మనకి హాఫ్ లీటర్ పాలకి పావు లీటర్ పాలు అయ్యే వరకు అయితే చక్కగా సిమ్ లో పెట్టుకుని మరిగించుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ నేను మట్టి మూకుడు పెట్టుకున్నా. ఒకవేళ మీకు ఇది లేకపోతే స్టీల్ అయినా సరే పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు పెసరపప్పు ఉంది కదా, పెసరపప్పుని చక్కగా ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ కొంచెం ఫస్ట్ హైలో పెట్టుకోండి గిన్నె వేడెక్కే వరకు. తర్వాత లో flame, లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ పెసరపప్పుని ఈవెన్ గా ఫ్రై అయ్యే విధంగా చూసుకోవాలి. పెసరపప్పుని యాడ్ చేసుకుంటున్నా.
నేను ఎక్కువగానండి మట్టి పాత్రలు యూజ్ చేస్తూ ఉంటాను. గ్యాస్ ఎక్కువ అవుతుందని ఏముండదండి. మనకి నార్మల్ గా స్టీల్ పాత్రలు అండ్ అల్యూమినియం పాత్రలు ఎంత గ్యాస్ కన్జ్యూమ్ చేస్తాయో సేమ్ అదే విధంగా మట్టి పాత్రలు కూడా కన్జ్యూమ్ చేస్తాయి. చాలా మందికి అనుమానం ఉండి తీసుకోరన్నమాట. నెక్స్ట్ వీటిని క్రాక్స్ వచ్చి పాడైపోతాయి అంటారు. కానీ మనం యూజ్ చేసే పద్ధతిని బట్టి మాట ఇవి మన్నుతాయి అన్నమాట. నేనైతే మాక్సిమం 6 ఇయర్స్ నుంచి అండి ఈ మట్టి పాత్రలు వాడుతున్నాను. మా ఇంట్లో కుకింగ్ కోసం అయితే నేను డైలీ అంబలు కూడా పెడతాను. అప్పుడప్పుడు నేను నాన్ వెజ్ రెసిపీస్ ప్రత్యేకంగా మట్టి పాత్రలో అయితే కుక్ చేస్తాను అనమాట. అవి నేను అతి తొందరలోనే అప్లోడ్ చేస్తానండి. ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేది కూడా మంచిగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. యాక్చువల్గా నేను ఈ మట్టి పాత్రల్ని ఎలా కొనాలి, ఎలా సీజనింగ్ చేయాలి, మనకి ఏ షాపుల్లో దొరుకుతాయి అనే వీడియో అయితే చాలా క్లియర్ గా అయితే వల్లి రామ్ వాక్స్ ఛానల్లో అయితే అప్లోడ్ చేశానండి. అందులో ప్రత్యేకంగా ఏంటంటే నేను షాప్ కి వెళ్ళమాట అవి కొని చూపించానండి. ఎలా సెలెక్ట్ చేసుకోవాలి ఏంటి అనేది చాలా క్లియర్ గా చూపించాను. ఇవిగోండి, ఇది కానీ ఇది కానీ ఇంకా చాలా ఉన్నాయండి. నేను కబోర్డ్స్ లో పెట్టుకున్నాను. కొన్ని అయితే నేను యూజ్ చేసుకుంటున్నాను. ప్రజెంట్ ఇది నిన్న యూజ్ చేశాను అనమాట. సో క్లీన్ చేసి ఇక్కడ పెట్టుకున్నాను. ఇదైతే వాటర్ కి యూజ్ చేస్తాను అనమాట. ఇదిగోండి పెసరపప్పు లైట్ గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకొంచెం కలర్ రావాలి కానండి నేనైతే ఆఫ్ చేసేస్తున్నా. ఎందుకంటే మట్టి పాత్రకి ఉన్నటువంటి ఒక గుణం ఏంటంటే కొంచెం స్లోగా హీట్ ఎక్కుతుంది, అదే విధంగా హీట్ రిలీజ్ అండి, అంటే చల్లారడం కూడా అంతే స్లోగా అవుతుంది అనమాట. సో అందుకని చెప్పి దీనికి ఉన్నటువంటి హీట్ కి అయితే మనకి పెసరపప్పు అనేది మరి కాస్త కలర్ అయితే చేంజ్ అవుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఈ స్టేజ్ లో నేను ఆఫ్ చేసుకుంటున్నా. ఇదిగోండి మట్టి పాత్రలో మనం గట్టి పెట్టేసి ఇలా వదిలేయకూడదు. ఒకవేళ వదిలేస్తే ఏంటంటే అడుగులు ఉంటాయి కదా, అవన్నీ కూడా బ్లాక్ గా అయిపోతాయి. సో అందుకని చెప్పి ఇలాగా కదుపుతూ ఉంటే ఒక 2 నిమిషాలు మనకి అన్ని పప్పులు కూడా ఈవెన్ గా అయితే ఫ్రై అవుతాయి. ఇలాంటి ఏదైనా సరే గిన్నె తీసుకుని మనం స్టవ్ మీద పెట్టేసుకుని ఈ పప్పు అంతటిని కూడా దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుకి అయితే నేను ఇది ఒక అర లీటర్ వాటర్ అయితే పడతాయండి నాకు ఈ స్టీల్ దాంతో. సో ఈ హాఫ్ లీటర్ వాటర్ ని యాడ్ చేసేసుకుంటున్నాం. మీకు కొలత చూపిస్తున్నాను అనమాట. కరెక్ట్ గా సరిపోతాయండి. ఇప్పుడైతే ఒక పొంగు వరకు రానివ్వాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత మాత్రమే సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోండి. ఇదిగోండి పప్పు ఇలాగా కొంచెం ఒక ఉడుకు ఉడికింది కదా, మనం ఈ స్టేజ్లో అన్నమాట నానబెట్టినటువంటి సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, ఒకవేళ మాడుకు అడుగంటేస్తుంది మనకని చెప్పి.
తిప్పుకుంటూ మనం దీన్ని కుక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ పెసరపప్పు అండ్ సగ్గుబియ్యం కుక్ అవుతున్నాయి కదా, ఇప్పుడైతే బెల్లాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుంటున్నా. పెద్దమ్మ కానీ అమ్మ కానీ బెల్లం చితక్కొడుతుంటే చాటుగా వచ్చి ఒక చిన్న ముక్క తీసి వెళ్ళిపోయి తినేవాళ్ళు. ఆ రోజుల్లో చాక్లెట్లు అవి ఏమి ఉండే కాదండి. ఇప్పుడు జనరేషన్ లో బెల్లం ముక్క తినరా అని ఇచ్చినా కూడా తింటలేదు, చాక్లెట్ ఇయ్యని అడుగుతున్నారు పిల్లలు. కానీ మా పిల్లలు అయితే తింటారండి. I'm so lucky ఈ విషయంలో. తీసుకో. Do you want one? Okay, go. వీళ్ళైతే తింటారండి. వీళ్ళకి చాక్లెట్స్ కొంచెం తక్కువే పెడతాను. స్కూల్లో అయితే నేను చెప్పక్కర్లేదా, ఎవరో ఒకరు బర్త్డే ఇలాంటివి అయినప్పుడు వాళ్ళు తింటూ ఉంటారు. పాలు విరిగిపోకూడదంటే డైరెక్ట్ బెల్లం అనేది పాలల్లో వేసేస్తే విరిగిపోద్ది అన్నమాట. అంటే ఫ్లేమ్ అనేది ఉన్నప్పుడు, మరుగుతున్నప్పుడు వేయకూడదు, కానీ కూల్ అయిన తర్వాత వేసుకోవచ్చు. సో అందుకని చెప్పి ఇప్పుడు ఏంటంటే పెసరపప్పులో వేసేస్తున్నాను నేను బెల్లము. ఇదిగోండి ఇలా ఉడకాలి. ఇప్పుడు పెసరపప్పులో యాడ్ చేస్తాను. ఇదిగోండి మనకి ఇక్కడ సగ్గు బియ్యము అండ్ పెసరపప్పు కూడా చక్కగా కుక్ అయినాయి. ఇదిగోండి బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇది వరకు రోజుల్లో అయితేనండి భోజనానికి ఒక 10 నిమిషాల ముందైనా సరే వెళ్ళి అరిటాకు చక్కగా కోసుకుని అరటి చెట్టు నుంచి వచ్చి భోజనం చేసేవారు. ఎప్పుడైనా సరే చిన్న చిన్న ఫంక్షన్లకైనా సరే, లేదంటే చిన్న చిన్న పూజలు అవి చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనం ఈ అరిటాకులు యూజ్ చేస్తే ఆరోగ్యానికి ఎంతో మంచిది. సో ఈ రోజు అయితే నాకు ఉన్నాయండి. సిమ్లో పెట్టుకుని బెల్లం కరిగే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నా, వేడికి అయితే కరిగిపోతుంది. నెక్స్ట్ వచ్చేసండి యాలకులు ఫ్లేవర్ కోసం యాడ్ చేస్తున్నా. ఒక 3 నుంచి 4 వరకు యాడ్ చేసుకోవాలి. యాలకులు అండి ఇలాగా ఫ్రెష్గా వేసుకుంటే ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటది. సో అందుకని చెప్పి ఎప్పుడు కూడా నేను ఇలాగా ఫ్రెష్గానే వేసుకుంటాను. పొడుము చేసి పెట్టుకోనండి. పొడుము చేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ తగ్గిపోద్ది. సో అందుకని చెప్పి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా ఇలాగ దంచేసుకుని అలా వేసుకోవాలన్నమాట. ఇలా దంచుతుంటేనండి పాత జ్ఞాపకాలు అయితే గుర్తుకొచ్చినాయి. అండ్ స్మెల్ కూడా మంచి ఫ్లేవర్గా వస్తుందండి. యాలకుల స్మెల్ భలే తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని డైరెక్ట్ మనము పెసరపప్పులో యాడ్ చేసుకుందాం. చూడండి ఎక్కడ చిక్కబడలేదు బెల్లం వేసాక ఇది. ఇదిగోండి ఎప్పుడు కూడా నేను నెయ్యి అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇదిగో పాలు ఉన్నాయి కదా, పాలు కాచుకుని చక్కగా మీగడొచ్చింది కదా, దీన్ని తోడు పెట్టుకుని మజ్జిగ చేసుకున్నమాట. తర్వాత పైన వచ్చినట్టు వెన్న తీసి కాచుకుని దాచుకుంటాను అనమాట. ఆ నెయ్యి అయితే యూజ్ చేస్తూ ఉంటాను, బయట అయితే తీసుకోను. నెయ్యి లైట్గా హీట్ ఎక్కితే సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ మనకి ద్రాక్ష, ఎండు ద్రాక్ష, కిస్మిస్ అంటాం కదా, ఇవి యాడ్ చేసుకోవాలి.
మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, ఎక్కడ కూడా మనకి కిస్మిస్ అనేది బ్లాక్ అవ్వలేదు, ఏది కూడా అన్ని కూడా చాలా ఈవెన్ గా ఫ్రై అయినాయి. ఫ్లేమ్ అనేది లోలో ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నెయ్యి అనేది బాగా హీట్ అయిపోనివ్వకూడదు, లైట్ గా హీట్ అయితే సరిపోతుంది. ఆ వేడికి మనకి ఇలాగా బుడగలా వచ్చింది కదా, ఇలా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం డైరెక్ట్ ఈ పాయసంలో యాడ్ చేసుకుంటాం. ఇప్పుడైతే జీడిపప్పు ఫ్రై చేయాలి కదా, వేడి ఉంది కదండి, స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఎంత వేసుకోవాలనుకుంటున్నామో అంత క్యాషు వేసేసుకుని ఆ వేడికి మనం ఇలా ఫ్రై చేసుకుంటే చాలు. జీడిపప్పు కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది, మాడిపోదు అన్నమాట, అంతా కూడా ఈవెన్ గా ఫ్రై అవుతుంది. క్యాషుని కూడా యాడ్ చేసేసుకుంటున్నాం, నెయ్యితోటి వేసుకున్నాం. ముందుగా కాచి ఆల్రెడీ ఇవి కూల్ అయిపోయినాయండి. ఈ పాల్ని ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకోవాలి. పెసరపప్పు పాయసం అనేది చక్కగా రెడీ అయిపోయింది. కూల్ అయ్యి కొలది ఇది కొంచెం గట్టి పడిపోతుంది కదా, సో అందుకని చెప్పి ఇలా చేసుకోవాలి. చూడండి, మీకు సగ్గు బియ్యం కూడా పేస్ట్ అవ్వలేదండి, కరెక్ట్గా ఉడికినాయన్నమాట అన్నీ కూడా. ఇదిగో ఇలా ఉండాలి. ఇదిగోండి, ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తినేటువంటిది, అదేవిధంగా ఉపవాసాల టైంలో కూడా అద్భుతమైన శక్తిని ఇచ్చేటువంటి ప్రోటీన్ పాయసం పెసరపప్పు పాయసం. ఇదిగోండి, ఎంతో రుచికరమైన నోరూరించే పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇది సర్వ్ చేస్తుంటేనే నోట్లోంచి నీరు అనేది ఊరిపోతుంది. రియల్ గానండి అమృతంలా ఉందండి ఈ పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం అన్నమాట. మరి నేను చేసినటువంటి కొలతలతోటి అండ్ చిట్కాలతోటి ఈ పెసరపప్పు పాయసంను మీరు కూడా ట్రై చేసేయండి, సింపుల్ గాను స్మార్ట్ గాను. మరి ఇక ఆలస్యం ఎందుకు, నేను చేసినటువంటి ఈ పెసరపప్పు పాయసం వీడియో నచ్చినట్లయితే ముందుగా లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.